అడిగినోడికి అడిగినట్టు పూసు పారాయరా నీకెందుకో దీనికి అంతా డబ్బులు ఎత్తలేరా ఊరికే వద్దులే బెటర్గా సొక్క వేసుకుంటే సోక ఉన్నావురా సంగతి నీకెందుకు అనే ముందు సొక్కయ్యరా ఈ సొక్కను ఇక్కడ ఒక్కేసి ఇంటికాడ సొక్కను పోరాదురా తల్లిసాక నా పిల్లడు సుక్కడ భద్ర ఇం పెళ్లి చేసుకుందా అవునమ్మాయి గారు ఆ యదవను ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే భద్ర అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు నేను చెప్పినట్టు వింటాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నమ్మాయి గారు కొత్త పెళ్లి కొత్త పెళ్లినైనా నీకు పాత అదినే బావా నీకు తిండి త్యాసే ఉంటుందని నాకు తెలుసు బావా అందుకే నేను పరాయిదాన్ని అయిపోయినా నీకు ఆకలవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను నీకు నా చేత్తో మొదటి ముద్ద పెట్టలేను ఇప్పుడే కాదు ఇక ఎప్పటికీ కూడా నేను పెట్టలేను తినే బాబా అందరు తినే తెలిసాక కట్టుకున్న పెళ్ళాం కోసం గూడి గూడి అంతా ఎత్తుకోవాలన్నమాట చూడు ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో వేసి ఇంటో కుక్క ఐదు వచ్చేయాలా లేకపోతే నీ అవన్నీ కట్టిన తాడు నేనే తెంచి పారేత్త నువ్వు కష్టపెట్టుకునే ఒక మాట చెప్తానే నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను చెప్పావాది ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే అవును అది భద్రే మూర్ఖుడు మంచివాడు కాదు నా సుఖంగా ఉండాలని నా కోరిక యాది నువ్వా ఏంటి కొత్త పెళ్లి కుదిర ఈ మధ్య రాటో మానేసా ఒకడికి పెళ్లాన్న తర్వాత ఇదివరకులా రాలే కదా అమ్మాయి గారు మీతో ఓ మాట చెప్దామని వచ్చాను ఏంటిది అమ్మాయి గారు బావ పది మంది గురించి ఆలోచిస్తాడే కానీ తన గురించి తాను పట్టించుకోడు అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కానీ తన తిండి తిప్పల గురించి ఆలోచించడు నేనుంటే పోరి ఏళ్ళకి తిండి తినిపించేదాన్ని కానీ నేను లేనుగా కనుక బావుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే చచ్చే ఏమిటి అది చూడి అది రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు అటువంటి మనిషికి తోడుగా ఉంటాం అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం ఇక నుంచి రాము బాధ్యతంతా నేనే చూసుకుంటాను సంతోషమ్మాయి గారు సంతోష పావుకి మీరు తోడుగా ఉండాలి దీపం లాంటి పావుకి ఊపిరి లాంటి చౌరు మీరవ్వాలి దీపం అందరి కోసం ఎలగాలి ఏంటి అలా చూస్తున్నావు నీ కళ్ళకి నేను అందంగా కనిపించడం లేదా అయితే ఇంకే ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆటికి ననుకునే ఐదు ఇదిగో ఐదు ఆడదాని విలువ ఐదు రూపాయలు అనుకున్నావరా నిన్ను కన్నది కూడా ఆడదేరా దాని విలువ కూడా ఐదు రూపాయలేనా ఆడదాని చెయ్యట్టుకోవడం కాదురా నువ్వు అసలైన మొగాడి ఆ పెంటై గాడి పనిపట్టు లేదా ఆడదాన్ని చేతులు గాజులు తొడుకో గాడిద మళ్ళీ నా కనిపించేందుకు చంపేస్తాను వేదవనాయన చూడు బాబు ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఊరిని ఉదరిద్దామని వచ్చావటగా కానీ ఒక విషయం ఈ ఊరు మారాలంటే ఉందా పెంటయ్య రాగా ఇలాంటి పెద్ద